అందరికీ నమస్కారం. అయితే మనం ఇప్పుడు ఓ పెద్ద కొండ ఎక్కాం. తూర్పు కనుమల్లో అనంతగిరి ప్రాంతం, గుమ్మకోట, ఎస్కోట ఇలా ఆ ప్రాంతంలో మధ్యలో ఉండే ఈ కొండది తూర్పు కనుమల్లో ఒక భాగం అన్నమాట. ఇదంతా అన్ని కొండలు, ఇవన్నీ తూర్పు కనుమలు. మనం చెప్పుకుంటాం కానీ ప్రాక్టికల్గా ఎప్పుడూ చూసుండం. చాలా బ్యూటిఫుల్, చూడగానే మనకు ఒక ఉల్లాసం, ఉత్తేజం కలిగించే దృశ్యాలు ఇవన్నీ. అంటే మానసిక ఆనందం మించింది ఇంకోటి ఉండదు, అంత అద్భుతంగా ఉంటాయి. అంటే పొద్దున్న ఒకలా ఉంటుంది, మధ్యాహ్నం ఒకలా ఉంటుంది, సాయంత్రం ఒకలా ఉంటుంది, వర్షం పడినప్పుడు ఒకలా ఉంటుంది, చలికాలంలో ఒకలా ఉంటుంది, మంచు పడితే ఒకలా ఉంటుంది. కాలానికి కాలానికి, రోజు రోజుకి, పూట పూటకి దృశ్యాలు మారిపోతుంటాయి. ప్రతి దృశ్యం ఒక అద్భుతం. అంటే ఆ ప్రకృతిలోనే అంత అద్భుతమైన దృశ్యాలు మనకి అంటే మన ప్రకృతే మనల్ని అంత ఆనందంగా ఉంచగలదన్నమాట. మనం ఏమనుకుంటాం, ఎక్కడో హిమాలయాలు వెళ్ళిపోతే బాగుంటుంది అనుకుంటాం, ప్రశాంతంగా ఉంటుంది అనుకుంటాం. కానీ ఇది మినీ హిమాలయాస్. మనకు దగ్గరలో, అతి దగ్గరలో ఉన్న మినీ హిమాలయాస్ ఇవి. అదేంటంటే ఇది అనంతగిరి ప్రాంతం, గుమ్మకోట. ఈ కొండల మధ్యలో ఓ పెద్ద కొండ మీద ఉన్నాం. మేమేదో పోటుగాల్లాగా కింద నుంచి చూసి ఈ కొండ ఎక్కేద్దామని ఎక్కేసాం. పొద్దున్న మొదలెడితే ఇప్పుడు 3 అయింది టైము. ఇప్పుడు వచ్చాం పైకి. తీరా ఈ కొండ మీదకి వస్తే దీనికన్నా పెద్ద కొండ ఇంకో కొండ కనిపిస్తుంది. మేము ఈ కొండ ఎక్కి చూస్తే ఇంకొక పెద్ద కొండ ఉంది. మేము ఎక్కింది చిన్న చిన్న కొండల, ఆ కొండ మీద చూస్తే ఈ కొండ చాలా చిన్న పిల్ల కొండలా ఉంది అది. అంటే అంత జీవితంలో, అంటే జన్మానికో శివరాత్రి అన్నట్టు జీవితంలో ఒక్కసారన్నా ఏదో కొండ ఎక్కి దిగితే ఆ అనుభూతి జీవితంలో మర్చిపోలేం. రెండు, ఆ మర్చిపోవడం మాట దేవుడు. మన ఆరోగ్యం 100 ఏళ్ళు, మనకు ఒక 10 ఏళ్ళు ఆయుష్ పెరుగుద్దండి. ఒక్కసారి కొండకి దిగితే ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళు మన ఆయుష్ పెరుగుద్ది. ఎందుకంటే ఈ కొండ ఎక్కడం వల్ల జరిగే physical exercise, mental exercise వల్ల మన బాడీలో ఉండే కొవ్వు, టాక్సిన్స్ అన్నీ పటాపంచలు అయిపోతాయి. అయిపోయి మన ఆరోగ్యం పుష్కలంగా ఉంటుంది. ఇప్పుడు మనం ఏమనుకుంటాం, ఇలా కొండలు చూస్తున్నాం అనుకోండి, అంత గ్రీన్గా కనిపిస్తాయి, అంతా తెలియనోడికి అంతా ఆకుపచ్చగానే ఉంటుంది. తెలిసినోడికి ఆ ఆకుపచ్చ, ఆ పచ్చదనంలో కొన్ని వేల రకాలు అద్భుతాలు కనిపిస్తుంటాయి. అలాగే ఆ ఆకుపచ్చగా కనిపించే అంతా అందులో కొన్ని వేల రకాల ఔషధ మొక్కలు ఉంటాయి అన్నమాట. అప్పుడు తెలిస్తే ప్రతి మొక్కని గుర్తుపెట్టగలం, తెలియనోడికి అంతా ఆకుపచ్చగానే ఉంటుంది. కానీ తెలుసుకుంటే ఆ ఆకుపచ్చదనంలో ఎన్ని రకాల అద్భుతాలు ఉన్నాయో, అవి మనకు ఎలా ఉపయోగపడతాయో తెలుస్తాయి అన్నమాట. అందుకనంటే ఏదైనా విషయం తెలియకముందు మనం ఒకలా ఉంటాం, తెలిసిన తర్వాత ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది. అందుకే అనమాట. అందుకే మొక్కల గురించి తెలుసుకున్నాం అనుకోండి, ఈ చెట్టు దగ్గర వచ్చేటప్పుడు ఆ మొక్క గురించి మనకు తెలిసింది అనుకోండి, మన ఫీలింగ్ ఇంకోలా ఉంటుంది. తెలియకపోతే మా చెట్టు నీడ కూర్చున్నాం అనిపిస్తుంది అంతే. ఏంటంటే ఇది లోలు కర్ర. ఈ కాయలు ఉన్నాయి కదా, ఇది నా వెనకాల ఉంది. ఇది ఈ కొండ మీద అంతా చాలా ఉన్నాయి ఇక్కడ బాగా పూర్వం. అసలు ఈ లోలు కర్ర ఏంటంటే అడవిలో నిప్పు ఎలా వస్తుంది, అగ్గిపెట్టి లేదు, లైటర్ లేదు, ఏమీ లేదు. మనం పొయ్యి వెలిగించాలి, లేదా మంట వేసుకోవాలి, చలిమంట వేసుకోవాలి, ఏదైనా మంట పుట్టించాలి. ఏం చేయాలి అప్పుడు? రాతి యుగం ఉన్నప్పుడు అయితే రాళ్ళు కొట్టి కొన్ని కొన్ని రాళ్ళు ఉంటాయి, అవి సెలెక్ట్ చేసి ఆ రాయి కొడితే నిప్పు రాలుతుంది, నిప్పు రాలుతుంది, ఎండాకుల్లో మంట వస్తుంది. కానీ చెట్టు ఈ కొమ్మలు ఎండిపోయిన కొమ్మలు ఒక కొమ్మ ఇలా అడ్డంగా పెట్టి ఇంకో కొమ్మ పైన పెట్టి ఇలా అలా తిప్పితే అలాగా నిప్పు వచ్చి కింద ఆకులు ఎండుకుంటాయి అనమాట. నిప్పు అలా అలా చేసుకుని వాళ్ళు ఈజీగా రెండు కర్మక్కలు జేబులు పెట్టుకుంటే ఎక్కడైనా నిప్పు పుట్టించవచ్చు, అంతా సింపుల్. అయితే అలా అలా నిప్పు రాసేసాను. మనం ఇప్పుడు చాలా అడ్వాన్స్ అయిపోయాం, రకరకాల అగ్గిపుల్లలు ఇవన్నీ చేసుకున్నది వేరే విషయం అనుకుంటే అసలు నిప్పు దీని నుంచే పుట్టింది. ఇక రెండోది దీని ఉపయోగం ఏంటంటే కర్ర వెరీ హార్డ్, తేలిగ్గా ఉంటుంది, చాలా తేలిగ్గా ఉంటుంది, సౌండ్ బాగా వస్తుంది. అందుకని సౌండ్ థెరపీ అంటాం కదా మనం, అంటే మ్యూజిక్ థెరపీ అంటాం. అందులో రకరకాల మ్యూజిక్ల ద్వారా థెరపీ ద్వారా జబ్బులు తగ్గించవచ్చు, క్యాన్సర్ కూడా తగ్గించవచ్చు, మ్యూజిక్ థెరపీ ద్వారా క్యాన్సర్ కూడా తగ్గించవచ్చు. అలాగే ఇంకోటి, ఇప్పుడు ఏమనుకుంటున్నాం, జబ్బు వచ్చాక మ్యూజిక్ థెరపీలు అని ఆలోచిస్తున్నాం, కానీ అసలు జబ్బు రాకుండా ఉండడానికి మ్యూజిక్ థెరపీలు ఉన్నాయి పూర్వం మనకి. దాంట్లో ప్రధానమైంది కోలాటం. కోలాటం ఆడతారు. కోలాటం అనికి ఏముంటాయి, చిడతలు ఉంటాయి, కోలాటం కర్రలు. అవి కొడితే మంచి సౌండ్ వస్తాయి, తేలిగ్గా ఉండి సౌండ్ డిఫరెంట్గా వస్తాయి. ఆ సౌండ్, ఆ వుడ్ నుంచి వచ్చే సౌండ్ చాలా ఇంపుగా ఉంటుంది. ఆ సౌండ్ మనకు కొన్ని జబ్బులు రాకుండా చేస్తుంది. అలా ఏంటంటే ఆ కోలాటం డిజైన్ చేశారు. ఆ సౌండ్ ఏంటంటే అదొక రకమైన మ్యూజిక్ థెరపీ అనమాట. ఇప్పుడు కోలాటాలు లేవు, ఎక్కడో ఉన్నాయి అక్కడక్కడ. ఇంకా ఇప్పటికే కొంచెం చాలామంది ఇంట్రెస్ట్తో నేర్చుకుంటున్నారు. అదో మళ్ళీ దాని కళని ఆదరిస్తున్నారు. కొన్ని గుళ్ళల్లోనూ ప్రోగ్రామ్స్లోనూ కొంతమంది నేర్చుకుని కోలాటం నేర్చుకుంటున్నారు. అక్కడక్కడ ఆలయాల్లో నేర్పుతున్నారు. ఇంకా మన సంస్కృతిని మళ్ళీ కాపాడడానికి కొంతమంది కంకణం కట్టుకున్నారు. అక్కడక్కడ చూశాను నేను. తెలంగాణ బతుకమ్మలు వాటిల్లో కూడా కోలాటం ఆడతారు. మామూలుగా ఇప్పుడు కూడా గుళ్ళల్లో చూశాను, చాలా గుళ్ళల్లో కోలాటం నేర్పుతున్నారు ప్రత్యేకంగా. మహిళలు బాగా నేర్చుకుంటున్నారు. ఎందుకంటే ఆ కోలాటం నేర్చుకోవడం, ఆ సౌండ్ మన పిల్లలకి వినిపిస్తే వాళ్ళకి భవిష్యత్తులో పెద్ద పెద్ద జబ్బులు రావు. అలానంటే కోలాటానికి దానికి వాడే కర్ర ఇదే. వాళ్ళకి తెలుసు ఏ సౌండ్, ఏ శబ్దాన్ని క్రియేట్ చేస్తే ఆ శబ్దం మనిషి మీద, మైండ్ మీద, శరీరం మీద ఎలాంటి ఆరోగ్యాన్ని పుట్టించగలదో వాళ్ళకి తెలుసు. కాబట్టి అలాంటి డిజైన్ వాళ్ళు చేశారు, వాళ్ళు కనిపెట్టింది అది. కాబట్టి ఏంటంటే మనం అలాగే దీని పూలు ఉంటాయి. ఇప్పుడు కాయలు అయిపోయినాయి, కొంచెం మనం ముందు వచ్చి ఉంటే, ఒక నెల ముందు వచ్చి ఉంటే పూలు ఉండేవి. పూలు చాలా అందంగా ఉంటాయి, మంచి వాసన వస్తాయి, చాలా మంచి వాసన వస్తాయి. ఆ పువ్వులు బెడ్రూమ్లో పెట్టి పడుకుంటే మనం నిద్ర మాత్రం వేసుకోక్కర్లేదు. వీళ్ళు ఎవరికైనా నిద్ర పట్టలేదు అనుకోండి, నిద్రలేమి ఉందనుకోండి, ఉండదు కదా సరదాగా ఈ ట్రైబల్ ఏరియాలో ఉండదు. పూర్వం ఎవరైనా నిద్ర పట్టకపోతే ఈ పువ్వులు తీసుకెళ్ళి బెడ్రూమ్లో పెట్టుకుని పడుకునేవారు, లేదా తలకి నెట్టి పడుకునేవారు. ఆ వాసనకి మంచి నిద్ర, మత్తు గాఢ నిద్ర ఒకసారి పెట్టుకుంటే జీవితంలో నిద్రలేమి సమస్యే లేదు. ఈరోజు మనం ఒకటి కాదు 4-5 ట్యాబ్లెట్లు వేసినా నిద్ర పట్టట్లేదు. ఇది చాలా సింపుల్. అలా ఏంటంటే ఎంత పెద్ద సమస్య దానికి చిన్న పరిష్కారం ఉంటుంది. ఆ పరిష్కారాలు మన చుట్టూనే ఉంటాయి అన్నమాట. అది మనం తెలుసుకోవాలి. అలా ఏంటంటే ఇలాగా ఈ ఆకుపచ్చగా కనిపిస్తుంది కదా, ఈ ఆకుపచ్చదనంలో అంత గ్రీన్గా ఉంది, పచ్చగా ఉంది అనుకుంటాం. ఆ పచ్చదనంలో కొన్ని వేల రకాల అద్భుతాలు ఉన్నాయి ఇలాంటివి. ఓకే, అవన్నీ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ప్రయాణం సాగుతూనే ఉంటుంది. అందరికీ నమస్కారం.